హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అక్టోబర్ ఇరవై ఏడున కుజుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించి నలభై రోజుల పాటు అక్కడే ఉంటాడు. ఈ పరివర్తన రుచక రాజయోగాన్ని సృష్టించి కొన్ని రాశులకు శుభ ఫలితాలను ఇస్తుంది. డబ్బు, ప్రేమ, సంతోషంతో పాటు అదృష్టాన్ని అందిస్తుంది. కుజుడు కూడా కాలనుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తూ ఉంటాడు. అలాంటప్పుడు శుభయోగాలు, అశుభ యోగాలు ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపిస్తాయి. అక్టోబర్ ఇరవై ఏడు అంటే ఈరోజు కుజుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. నలభై రోజులు పాటు అదే రాశిలో ఉంటాడు. కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు రుచక రాజయోగం ఏర్పడుతుంది. గ్రహాలు కాలనుగుణంగా వాటి రాశులను మారుస్తూ ఉంటాయి. దీంతో శుభయోగాలు, అశుభ యోగాలు ఏర్పడతాయి. కుజుడు కూడా కాలనుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తూ ఉంటాడు. అలాంటప్పుడు శుభయోగాలు, అశుభ యోగాలు ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపిస్తాయి. అక్టోబర్ ఇరవై ఏడు అంటే ఈరోజు కుజుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. నలభై రోజులు పాటు అదే రాశిలో ఉంటాడు. ఈరోజు నుంచి నలభై రోజులు పాటు ఈ రాశుల వారికి అనేక విధాలుగా కలిసివస్తుంది. సంతోషంగా ఉంటారు. ఆర్థికపరంగా కూడా బాగుంటుంది. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ లాభాలను పొందుతారు. ఈ రుచక రాజయోగం కొన్ని రాశుల వారికి అద్భుతమైన అవకాశాలను తెస్తుంది. నలభై రోజుల పాటు ఆర్థిక, వ్యక్తిగత, వృత్తి జీవితంలో పురోగతిని చూడవచ్చు. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్.